నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. amaravati 2.0 మే 2వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా సుమారు 1 లక్ష కోట్ల రూపాయల ప్రాజెక్టులకు సంబంధించిన శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవాలు కూడా జరుగుతున్నాయి. ఈ అమరావతి రాజధాని అనేది ప్రజా రాజధాని, ఆంధ్రులందరూ కూడా గర్వంతో తలెత్తుకునేలా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రకటన చేశారు. శంకుస్థాపన తర్వాత అమరావతి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివిఎస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివిఎస్ గారు, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాజధాని అనేది విధ్వంసమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు దీన్ని పునర్నిర్మాణ బాధ్యతలు తీసుకొని ముందుకు పోతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. ఇప్పుడు శంకుస్థాపన చేసిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి?
గ్రహణం వీడిందా అంటే సూర్య చంద్రుల్ని ఎవరో మింగుతారు, రాహువా కేతువా, ఏదో సూర్యగ్రహణం చంద్రగ్రహణం అంటారు.
రాహుకేతు
అట్లాగే ఇవాళ అమరావతి గ్రహణం వీడిందా? జగన్ రాహుకేతువుల్లాగా అమరావతిని మింగటానికి చూశాడా? అంటే ఇవాళ అమరావతి అంటే అసలు అజరామరం అంటారు, అంటే ఇక దానికి చావు లేదంటారు. అసలు ఆ పేరు దానికి ఎందుకు పెట్టారో కానీ నిజంగానే ఒక అద్భుతం అన్నమాట. ఒక అద్భుత నగరంగా అమరావతిని తీర్చిదిద్దే అవకాశం ప్రజలు మళ్ళా చంద్రబాబు నాయుడికి మరోసారి అప్పచెప్పారు. 4.0. ఇంకా ఎన్నేళ్ల సమయం ఉంది ఆయన చేతిలో? 4 ఏళ్ళు. ఈ 4 ఏళ్లలో ఆయన అమరావతిని మరి ప్రపంచ గర్వించే నగరంగా చేయాల. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ప్రధాని మోడీ వస్తున్నారు. 1,00,000 కోట్లు మీరు అన్నారు, ఏది దగ్గర దగ్గర 49,000 కోట్లతో అమరావతిలో అభివృద్ధి పనులు, శంకుస్థాపనలు, అటు రోడ్లు కావచ్చు, ఇటు ఆ భూగర్భ డ్రైనేజ్ కావచ్చు, మొత్తం అంతా కూడా ఒక దగ్గర దగ్గర నీకు 57,000 కోట్లు ఏది మొత్తం. ఇంకా మిగతా చోట్ల నుంచి కూడా అక్కడ కూడా వర్చువల్గా ప్రారంభాలు, శంకుస్థాపనలు, భూమి పూజ, అటు హైవేస్ కావచ్చు, ఇటు రైల్వే కావచ్చు, ఈ వర్కులన్నిటికి కూడా.
ఓకే
అంటే ప్రధాని మోడీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన 3.0లో, చంద్రబాబు 4.0లో ఇది సెకండ్ టైం ఆంధ్రప్రదేశ్కి రావటం.
ఓకే.
అంటే ఆంధ్రప్రదేశ్కి కేంద్రం ఇస్తున్నటువంటి గౌరవం అనాలా, ప్రాధాన్యత అనాలా. మనం చూసాం, విశాఖపట్నం వచ్చారు, అక్కడ 2 లక్షల కోట్లతో అక్కడ వర్కులు, వాటికి భూమి పూజ, శంకుస్థాపన.
అవును
నీకు అనకాపల్లి జిల్లా పూడిమడక దగ్గర మనం చూసాము ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్గా, అసలు 1.5 లక్షల కోట్లది ఏది ఎన్టీపీసీఏ.
అవును
ఇప్పుడు అమరావతి ఈ 11 నెలల్లో చంద్రబాబు అసలు ఆయన ఏంటి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయకముందే మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసేయమన్నాడు.
అవును.
అంటే 40 కోట్లతో మొత్తం జగన్మోహన్ రెడ్డి పెంచిన పిచ్చి మొక్కలు, ఆ ముళ్ళ కంపలు ఒక అడవిలాగా చేశాడు. మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసిన తర్వాతే ప్రమాణ స్వీకారం చేశాడు.
ఎస్.
అంటే ఇప్పుడు ఈ 10 నెలల్లో అతను పాడుపెట్టిన బిల్డింగులన్నీ కంప్లీట్ చేశారు. ఏది అప్పట్లో చంద్రబాబు కట్టి వదిలేసిన బిల్డింగ్స్ కొన్ని ఉన్నాయి. ఎంత దగ్గర దగ్గర పెట్టింది? 10,000 కోట్లు. 10,000 కోట్లతో 2014-19 మధ్య చంద్రబాబు ప్రభుత్వం అక్కడ ఐఏఎస్ల క్వార్టర్స్, మంత్రుల క్వార్టర్స్, ఆ తర్వాత ఈ పేదల వసతి గృహాలు ఇవన్నీ కూడా కట్టారు. ఆ బిల్డింగులన్నీ పాడుపెట్టాడు.
ఓకే.
అసలు ఎంత విధ్వంసం సృష్టించాడంటే రోడ్లన్నీ తవ్వేశారు. సీడ్ యాక్సిస్ రోడ్డు ఎక్కడ మళ్ళా వచ్చి వేస్తారో అని దానికి అడ్డంగా ఆయన కార్యాలయం కట్టాలని చూశాడు. ఆ రోడ్డుకి అడ్డంగా ఉన్న భూమి ఇరిగేషన్ వాళ్ళది తన వైసీపీ కార్యాలయానికి ఇచ్చుకున్నాడు. అక్కడ బిల్డింగ్ కూడా కట్టాలని చూశాడు.
ఓకే, మొత్తానికి మాస్టర్ ప్లాన్ని నిర్వీర్యం చేయాలనే కుట్ర జరిగిందంటారు.
అక్కడ భూములు, అక్కడ పట్టాలు విజయవాడ వాళ్ళకి, గుంటూరు వాళ్ళకి, అక్కడ 50 కిలోమీటర్ల అవతలాలకి ఇక్కడ పట్టా ఇచ్చాడు. అక్కడికి ఏదో పేదలంటే ఒక ప్రేమ ఉన్నట్టుగా, ఏదది R5 జోనా,
ఎస్,
ఒక 50,000 మందిని ఇక్కడికి తీసుకొచ్చి పట్టాలు. యాక్చువల్గా నువ్వు పట్టాలు పేదలు ఎక్కడ కోరుకుంటారు? వాళ్ళు నివాసం ఉండే చోట కోరుకుంటారు, వాళ్ళు ఉపాధి పొందే చోట కోరుకుంటారు.
అవును.
అక్కడ ఉపాధి ఇక్కడ పట్టా ఇస్తే ఈ ట్రాన్స్పోర్ట్కే జరిగిపోద్ది అతనికి వచ్చే కూలి. అంటే అతనికి పేదల మీద ప్రేమ కన్నా అమరావతి చంపాలన్న కోరిక. అంత విధ్వంసం సృష్టించాడు. అక్కడ కంకరెత్తుకుపోయారు, దొంగతనాలు, ఏది అసలు స్టీల్ ఎత్తుకుపోయారు, నీకు ఆ డ్రైనేజ్ పైపులు ఎత్తుకుపోయిన పరిస్థితుల్లో మనం అనుకున్నది అదే.
అవును.
ఇది అప్పుడు నరేంద్ర మోడీ తీసుకొచ్చిన ఆ మట్టి ఫలితమా? అప్పుడు ఆయన తెచ్చినటువంటి ఆ పుణ్య జలాలు, పార్లమెంట్ నుంచి మట్టి తెచ్చాడు, యమున నుంచి జలాలు తెచ్చాడు.
ఓకే.
అప్పుడు ఇక్కడ అభిషేకం చేసి అక్కడ శంకుస్థాపన చేశాడు.
ఓకే.
ఆ పవిత్ర మట్టి, ఆ పుణ్య జలాల యొక్క బలమా, ఫలితమా ఇవాళ అమరావతి బతికిందంటే రేపు మోడీ చేసే స్పీచ్ ఎలా ఉంటుంది?
ఫలితమే. ఓకే. ఓకే.
ఇదే చెప్తాడా?
సార్, ఇప్పటికీ
ఆ రోజు నేను తెచ్చిన మట్టే నిన్ను బతికిచ్చిందంటాడా? నేను చల్లిన నీళ్లే నిన్ను బతికిచ్చిందంటాడా? ఎందుకంటే ఇవాళ షర్మిల మనం చూసాం, నిన్న ఒక డ్రామా ఆడింది.
ఉద్దండరాయునిపాలెం పోవాలని చెప్పి.
జగనేమో సింహాచలం పోయి ఒక డ్రామా ఆడితే ఆయన చెల్లేమో నీకు అమరావతిలో ఒక డ్రామా, ఏదో అరెస్ట్ అయినట్టుగా, లేకపోతే ఆమెను ఏదో హౌస్ అరెస్ట్ చేసినట్టుగా, మట్టి చల్లాడు, లేకపోతే మాకు మట్టి కొట్టాడని మోడీని చేసిన విమర్శలు ఇవాళ ఆయనకు ఒక అవకాశం. ప్రధాని మోడీకి తనపై వచ్చినటువంటి ఆ విమర్శ, తనపై వచ్చినట్టు పడ్డ నింద చెరుపుకునే అవకాశం మళ్ళా అమరావతి ఆంధ్ర ప్రజలు ఇచ్చారా అంటే రేపు ప్రసంగంలో వరాలేమి గుప్పించబోతున్నాడు, అమరావతికి కేంద్రం ఎలా వెన్నుదన్నుగా ఉండబోతోంది అనేది మనం రేపటి ఆయన స్పీచ్లో ఆశించవచ్చా?
ఎస్. సార్, ఇంకొక విషయం, ఇప్పుడు కూడా కొంతమందికి భయం ఉంది, కొంత ఆందోళన ఉంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి చట్టబద్ధత తీసుకునే విషయానికి సంబంధించి కూడా మనం ప్రధానమంత్రి మోదీ గారితో ఒకసారి మాట్లాడాలి. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ గడువు ముగిసిపోయింది కాబట్టి చట్టబద్ధత చేసే విషయంలో ఇబ్బంది ఏం ఉండకపోవచ్చు. విభజన చట్టంలో సవరణ చేసి amaravati ఏకైక రాజధాని చెప్పి ఏమన్నా సవరణకు ఏమన్నా అవకాశం ఉందేమో పరిశీలిద్దామని చెప్పి ఒక మాట అన్నారు. అది సాధ్యమవుతుందంటారా?
అంటే ఇక చట్టబద్ధతే అమరావతికి సంజీవని అవుతుందా అంటే మళ్ళా ఇంకొక పాలకుడు, ఇంకొక మూర్ఖుడు, జగన్ కాకపోతే ఇంకొకళ్ళు ఎవరన్నా వచ్చి దీన్ని ఇదే విధంగా చంపాలని చూసినా, లేదు ఇప్పుడు ఈయన 3 రాజధానులు అన్నాడు, రాబోయే ముఖ్యమంత్రి ఇలాంటి పిచ్చోడు ఇంకొకడు ఎవడన్నా వచ్చి 6 రాజధానులు అంటే వాటన్నిటి బారి నుంచి దీన్ని కాపాడటం కోసం ఇవాళ చట్టబద్ధత తను అడిగానని మొన్న ఢిల్లీ పర్యటనలో గంటం బావు ప్రధాని మోడీతో చంద్రబాబు భేటీలో దానికి ఆయన సుముఖంగా ఉన్నారని, రేపు మళ్ళీ ఇంకోసారి బహిరంగ సభలో అదే అడుగుతాం, మరి ఆయన ప్రకటించవచ్చు కూడా అంటున్నారు. అంటే విభజన చట్టం మీరు అన్నట్టుగా దానికి సవరణలు తేవటం, దాంట్లో ఏముంది, common capital Hyderabad for 10 years అని ఉంది, అయిపోయింది ఆ పీరియడ్. ఇక ఇప్పుడు హైదరాబాద్ ఇక తెలంగాణ రాజధాని అయిపోయిన పరిస్థితుల్లో ఇవాళ మరి amaravati ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటూ హైదరాబాద్ తెలంగాణకు దఖలు చేస్తూ ఇక్కడ ఈ రాజధాని amaravati అని ప్రకటిస్తూ ఒక తీర్మానం, మీరు అన్నట్టుగా దానికి సవరణ, ఏది ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014కి సవరణ చేయడం, ఇది ఇవాళ కేంద్రం యొక్క బాధ్యత.
అవును. ఓకే. ఎస్.
ఏది మీరే చేశారు, ఈ రాష్ట్రాన్ని విభజించింది మీరే, రాజధాని లేని రాష్ట్రంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ని మరి విభజించినప్పుడు ఇది రాజధాని అని మీరు కేర్ ఆఫ్ అడ్రస్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా కేంద్రం పైన ఉంది. ఇది ప్రజల డిమాండే కాదు, కేంద్రం యొక్క బాధ్యత.
ఓకే.
అది కూడా కనుక అయిపోయినట్లయితే ఇవాళ ఏంటి మనం అనుకున్నది అదే, అదొక సంజీవని అవుతుంది. ఏది పెట్టుబడులకు అదొక గ్యారంటీ అవుతుంది.
ఓకే.
పారిశ్రామికవేత్తలు లేకపోతే ఇంకా చాలామంది ఇక్కడ పెట్టుబడులకు ముందుకు వస్తున్నారు. ఇప్పుడు amaravati అంటే నీకు ఆ స్పెల్లింగ్లోనే first letter A, last letter I.
AI.
AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇవాళ అది amaravati అనేది ఏఐకి ఒక క్యాపిటల్ కాబోతోంది.
ఓకే.
ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అటు పెట్టుకుంటా కంపెనీలు, దిగ్గజ కంపెనీలని లోకేష్ అమెరికా వెళ్ళారు, అక్కడ అందరినీ కలిశారు.
ఓకే.
గూగుల్ని కావచ్చు, లేకపోతే మైక్రోసాఫ్ట్, అక్కడ నాదెళ్ల సత్యాన్ని కలిశాడు, తర్వాత సుందర్ పిచాయిని కలిశాడు, తర్వాత ప్రియా సుబ్రహ్మణ్యం, వీళ్ళందరూ 2500 మంది పారిశ్రామికవేత్తలతో ఆయన IT synergy సర్వ్లో అక్కడ ఆ రోజు ఆ వేదిక పంచుకున్నాడు, మాట్లాడాడు 1 to 1.
అవును.
వాళ్ళంతా కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి నీకు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా గమ్యస్థానం amaravati కాబోతుందా?
అంటే అలాంటి బడా బడా పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ భయం వ్యక్తం చేశారంట కదా సార్, నేరుగా చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ గారితో, మళ్ళీ అతను రాడని గ్యారంటీ ఏంటి, మేము ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇక్కడ పోస్తున్నాం మిమ్మల్ని నమ్మి, మీరు అభివృద్ధి కాముకులు కాబట్టి మీ మీద నమ్మకం ఉంది, కానీ మళ్ళీ అనుకోని ఏదైనా జరిగితే బురదలో పోసిన పన్నీరే కదా, మా భవిష్యత్తు ఏంటని చెప్పి కొంత భయం వ్యక్తం చేశారంట కదా సార్, నిజమేనా?
ఎందుకండి అదే కదా ఆయన అనేక సందర్భాల్లో కూడా చెప్పారు చంద్రబాబు. ఏది మీ రాష్ట్రంలో ఏదో ఒక భూతం ఉంది, ఆ భూతం మళ్ళీ లెగిస్తే ఏంటి అంటే, లేదు ఆ భూతాన్ని మా వాళ్ళు పట్టుకున్నారు, సీసాలో పెట్టారు, దాన్ని భూస్థాపితం చేస్తామనో ఏదో చంద్రబాబు చెప్పినట్టుగా, ఎవరా భూతం?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అనే భూత భయం ఇంకా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ని వెంటాడుతుందా? ఇక్కడ ప్రజల్లో కానీ పారిశ్రామికవేత్తల్లో కానీ వాళ్ళ అనుమానాలు, సందేహాలు, వాటిని నివృత్తి చేయటం కోసం ఇదొక భరోసా.
ఓకే.
ఏది చట్టబద్ధత అమరావతికి ఇవ్వటం అనేది. ఇవాళ విశాఖపట్నం, ఉత్తరాంధ్ర అదేంటి, అదొక డేటా లేక్గా మారుతుంది.
ఎస్.
మొత్తం డేటా సెంటర్లను అక్కడ పెడుతున్నారు. ఏది ఇప్పుడు మనం చూసాం, ఇప్పుడు గూగుల్ అక్కడికే వస్తుంది, లేకపోతే మైక్రోసాఫ్ట్ అక్కడికే వస్తుంది. తర్వాత నిన్న లేటెస్ట్గా మరి అక్కడ టీసీఎస్ 12,000 మందికి అది ఉపాధి కల్పిస్తుంది. ఏది టీసీఎస్ కనుక అక్కడ తీసుకువచ్చినట్లయితే. ఇప్పుడు అక్కడ ఆ డేటా సెంటర్లు ఎందుకు పెడుతున్నారు ఎక్కువగా అంటే కారణం అక్కడ నీళ్లు, నెక్స్ట్ అక్కడ విద్యుత్, ఈ రెండు పుష్కలంగా ఉన్న చోటకే డేటా సెంటర్లు ఎక్కువగా వస్తాయి.
వస్తాయి.
అటు ఉత్తరాంధ్రలో మనం చూసాం, దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్కి 10 నెలల్లో వచ్చిన 8 లక్షల కోట్ల పెట్టుబడుల్లో సగం అక్కడికే వచ్చాయి. ఏది ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ నీకు అది 1,65,000 కోట్లు. ఇప్పుడు మొన్న ప్రధాని శంకుస్థాపన చేసింది ఏంటది, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్, అదొక్కటే నీకు 1.5 లక్షల కోట్లు అనమాట.
అవును.
అంటే వచ్చిన 8 లక్షల కోట్ల పెట్టుబడుల ఎంఓయూల్లో సగం విశాఖపట్నానికే అనమాట.
ఓకే.
నెక్స్ట్ ఇక ఇవాళే నీకు ప్రధాని మోడీ నీకు అటు జాతికి అంకితం చేస్తున్నారు కొన్ని నేషనల్ హైవేస్, 4 లైన్ చేసినవి, 6 లైన్ చేసినవి మనం ఇందాక చూసాం. ఏంటి అక్కడ దగ్గర దగ్గర ఒక 7,000 కోట్లు ఏది అయిపోయినటువంటి ప్రాజెక్ట్స్ అటు హిందూపురం ఆ గోరంట్ల మధ్య కావచ్చు, హిందూపురం చుట్టూతోనే నీకు నేషనల్ హైవే 6 లైన్ చేసిన పరిస్థితుల్లో 6,000 కోట్లు అనమాట దగ్గర దగ్గర అవి పూర్తయ్యాయి. వాటిని జాతికి అంకితం చేస్తున్నారు.
ఓకే.
మరొక 3,000 కోట్లకి ఇవాళ రాయలసీమలో ఈ హైవేలు వీటికే శంకుస్థాపనలు చేస్తున్నారు.
ఓకే.
కంప్లీట్ అయిపోయినటువంటి 2 రైల్వే లైన్లు జాతికి అంకితం చేస్తున్నారు. ఒక ఆర్ఓబి, ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా. అసలు ఇవాళ దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ amaravati.
ఏది నీకు దగ్గర దగ్గర 1000 కోట్లతో 23 ప్లాట్ఫామ్స్, దానికి వాళ్ళ కేంద్రం ఆమోదం చెప్పటమే కాదు, అసలు రైల్వే లైన్ ఒకటి మంజూరు చేసింది.
ఓకే.
అంటే రైల్ కనెక్టివిటీ దీనికి లేదనే ఉద్దేశంతో నీకు నంబూరు నుంచి ఎర్రుబాలెం, గుంటూరు జిల్లా నంబూరు నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుబాలెం 54 కిలోమీటర్లు నీకు 2275 కోట్లు అనమాట. 3 ఇయర్స్లో అది కంప్లీట్ చేయాలని వాళ్ళు పెట్టుకున్న లక్ష్యం కూడా టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు.
ఓకే.
ఇప్పుడు మనం ఇందాక అనుకున్నటువంటి ఐఏఎస్ బిల్డింగ్స్, ఆ మంత్రుల బిల్డింగ్స్, ఆ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి, జగన్ ఆపేసినవి, అవి 10 నెలల్లో కంప్లీట్ చేయాలనుకున్నారు. కరెక్ట్గా 10 నెలల్లో కంప్లీట్ చేశారు.
కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రాబోయే 3 సంవత్సరాల్లో మొత్తం అమరావతి ఒక రూపు కనిపిస్తుంది అంటారా సార్?
అంతే కదా, వాళ్ళు పెట్టుకున్నారు 370 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, అదంతా కూడా నీకు ఒక 1.5 ఇయర్లో కంప్లీట్ చేయాలని.
ఓకే. ఓకే.
అట్లాగే ఇప్పుడు ఒక 2.5 ఏళ్లలో ఈ రైతుల రిటర్నబుల్ ప్లాట్స్లో రోడ్స్ అన్నీ కంప్లీట్ చేయాలని. ఇప్పుడు రైతులకు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్స్లో రోడ్స్ ఉన్నాయి, ఇంటర్నల్ రోడ్స్, అవన్నీ కూడా నీకు 2.5 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని.
ఓకే.
అంటే 3 ఏళ్లే వాళ్ళు పెట్టుకుంది కూడా. ఏది 3 ఏళ్లల్లో నీకు ఆ 2 ఐకానిక్ టవర్స్, ఇప్పుడు అటు సెక్రటేరియట్, లేకపోతే ఇటు అసెంబ్లీ, నెక్స్ట్ హైకోర్టు, వీటి మధ్య ఒక 2 ఐకానిక్ టవర్స్ వస్తాయి. అది వాళ్ళ అమరావతి మోడల్. ఆ 2 ఐకానిక్ టవర్స్ షేప్ కూడా ఎలా ఉంటుంది? ఇప్పుడు ప్రధాని మోడీ ఒక పైలాన్ చేస్తున్నారు, ఏంటది? ఏ అనే ఆకారంలో. అవి కూడా ఒక ఏ అనే ఆకారంలో వస్తుంది, ఏ ఫర్ అమరావతి అని చెప్పి.
Amaravati.
ఇది 3 ఏళ్లలో కంప్లీట్ చేయాలని.
ఓకే.
అంటే రాబోయే ఎన్నికల లోపు 2029 లోపు నీకు అమరావతి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్, 1,00,000 కోట్లు, ఇది టార్గెట్
కంప్లీట్ అయిపోతుంది సార్. ప్రధానమంత్రి మోదీ గారు ప్రసంగంలో ఈ 2.0 పునర్నిర్మాణ శంకుస్థాపన వేదిక మీద నుంచి గత 5 సంవత్సరాల్లో జరిగిన అమరావతి విధ్వంసం గురించి ఏమన్నా మాట్లాడే పరిస్థితి ఉందా? నేను మట్టి తీసుకొచ్చాను, పవిత్ర జలాలు తీసుకొచ్చాను, అమరావతి నిర్మాణం కోసం శంకుస్థాపన చేసింది నేనే, దాన్ని ఈ విధంగా ఒక అడవిలా మార్చేసి విధ్వంసం చేసిన పరిస్థితి అని చెప్పి విమర్శించే పరిస్థితి ఉందంటారు?
ఉంది కదా. అంటే దాని మీద అసలు జగన్మోహన్ రెడ్డికి మోడీ అంటే ఎంత గౌరవం అక్కడే తెలుస్తుంది కదా. మోడీ చేసిన శంకుస్థాపన ప్రదేశాన్నే జగన్మోహన్ రెడ్డి అంత నిర్లక్ష్యం చేసి ఒక అడవిలాగా మార్చాడంటే అది ఎవరిపై కక్ష? చంద్రబాబుపై కక్ష కనుకైతే చంద్రబాబు శంకుస్థాపన చేసింది నువ్వు నాశనం చేయాలి. అంటే జగన్మోహన్ రెడ్డి కక్ష చంద్రబాబు కన్నా కూడా మోడీ పైన ఎక్కువ, అక్కడే మనకు కనపడుతోంది. ఒకవైపు ఏమో డ్రామా ఆడతాడు, నాటకం ఆడతాడు, నీ బిల్లులన్నీ ఆమోదించాను, నా ఎంపీలందరినీ నీకే మద్దతుగా ఇచ్చాననేది కేవలం ముసుగు. అసలు లోపాయికారిగా అతని యొక్క బెయిలు, అతని కేసులు, అవినాష్ రెడ్డి కేసులు అరెస్ట్ కాకుండా తప్పించుకోవటం. అసలు నిజంగా నీకు రెస్పెక్ట్ ఉంటే బీజేపీ పట్ల కానీ ప్రధాని మోడీ పట్ల కానీ ఈ వర్కులన్నీ కంప్లీట్ చేసేవాడు.
ఆ ఉద్దండరాయపాలెంలో ఆయన అప్పుడు చేసిన శంకుస్థాపన ప్రదేశాన్ని ఒక సుందర నందనోద్యానవనంగా చేసేవాడు. అది మోడీకి గిఫ్ట్గా ఇచ్చేవాడు.
ఓకే
అంటే జగన్ ఇవాళ కక్ష తీర్చుకుంది అమరావతి మీదో చంద్రబాబు మీదో కాదు, మోడీపై కక్షతోనే దాన్ని నాశనం చేశాడు.
ఓకే
ఇది జనం తెలుసుకోలేకపోతున్నారు. అసలు వాస్తవం అది.
ఓకే.
ఇది మోడీ కూడా గ్రహించుకోవాలి.
కానీ కేంద్ర ప్రభుత్వం కూడా, భారతీయ జనతా పార్టీ కూడా అది చూసి చూడనట్టు వ్యవహరించింది కదా సార్. ఆయన ప్రారంభించింది, ఆయన శంకుస్థాపన చేసిన రాజధాని ఈ విధంగా విధ్వంసం చేసిన పరిస్థితి, నాశనం చేసే పరిస్థితి ఉంటే ఏ కిమ్మనకుండా ఉంది కదా.
వీటన్నిటినీ అడ్రస్ చేయాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ పైన ఉంది. ప్రధానిగా ఆ రోజు నేను రాజధాని నిర్మాణానికి 2500 కోట్లు ఇచ్చాను. ఆ 2500 కోట్లు నేను ఇస్తే చంద్రబాబు 10,000 కోట్లు ఖర్చు పెట్టాడు. వాటిని తను పాడు పెట్టాడు. అంటే నా 2500 కోట్లు మురుగులో పోశాడు, చంద్రబాబు కట్టిన బిల్డింగులు పాడు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఫస్ట్ బడ్జెట్లో, ఇప్పుడు modi 3.0లో అమరావతికి 15,000 కోట్లు పెట్టాం. మా తొలి బడ్జెట్లోనే 15,000 కోట్లు మీ రాజధానికి నేను బడ్జెట్ పెట్టానంటే నేనే గ్యారంటీ ఉండి, కేంద్రమే గ్యారంటీ ఉండి వరల్డ్ బ్యాంక్ నుంచి మరి దగ్గర దగ్గర ఏడీబీ నుంచి మీకు 30,000 కోట్లు రుణం ఇప్పిస్తున్నాను. ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, నీకు 30,000 కోట్లు ఇవాళ వచ్చేసిన పరిస్థితి, ఆల్రెడీ రిలీజ్ అయింది. ఒక 5,000 కోట్లు ఏడీబీ డబ్బులు ఇవాళ దగ్గరగా ఉన్నాయి. నీకు మొత్తం వర్కర్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. 3,000 మంది వర్కర్స్ అంట, కార్మికులు.
ఓకే.
ఒక 40 షెడ్లు వేసి పారేశారు. గంటకి 120 క్యూబిక్ మీటర్లు కాంక్రీట్ వేసేటట్టుగా మిక్సింగ్ ప్లాంట్లు సిద్ధం చేశారు. ఇక కొబ్బరికాయ కొట్టడమే తరువాయి. ఇప్పుడు modi వచ్చి కొబ్బరికాయ కొడితే ఇక మిక్సీ, కాంక్రీట్ మిక్సీలు ఇవన్నీ కూడా మిక్సింగ్ బిగిన్ అయిపోతాయి. ఇక పెద్ద పెద్ద జేసీబీలు, ఇక హెవీ మెషినరీ, నీకు కోలాహలం. పోలవరంలో ఎలా అయితే పనులు ముమ్మరంగా జరుగుతూ ఒక తిరునాళ్ళ కనిపిస్తుందో అమరావతికి దాన్ని మించిన తిరునాళ్ళ.
ఎస్. ఓకే.
ఇదొక పండుగ. ఏది రేపటి modi మళ్ళా రీస్టార్ట్ amaravati 2.0 అనేది ఒక పెద్ద పండుగగా చేస్తున్నారు. బాణసంచాలు మోగించేస్తారనమాట. రేపొద్దున ఆయన స్పీచ్ అయిన వెంటనే ఏదో నరకాసుర వధ జరిగినట్టుగానో, ఏదో మరో దీపావళి వచ్చినట్టుగానో చూడాల.
ఓకే. రాజధాని 2.0 పనులు అనేవి మరింత వేగంగా ముందుకు పోయే అవకాశం కనిపిస్తుంది. చూద్దాం సార్, ఆయన ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది, గత పాలకుల నిర్లక్ష్యాన్ని కూడా ప్రధాని మోదీ ఎండగడతారా లేదా, ఆ ప్రసంగం తర్వాత మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much DVS గారు.